రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
Dhanussu Rasi వారికి ఈ వారం అనుకూల ఫలితాలను గోచరిస్తున్నాయి. శక్తికి మించి శ్రమిస్తారు. క్రమశిక్షణకు ప్రాధాన్యతనిస్తారు. ఆర్థికపరమైన అంశాలు సంతృప్తికరంగా ఉంటాయి. ఓ పొరపాటు సమాచారాన్ని విని అదే నిజమని భ్రమపడతారు. జాగ్రత్త వహించండి. వ్యాపార వ్యవహారాలు సున్నితమైన అంశాలతో ముడిపడి ఉంటాయి. దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు. ప్రతి విషయంలోనూ తొందరపడకుండా సంయమనం పాటిస్తూ సమయం కోసం వేచి ఉండాలి. ఇంచుమించుగా అన్నింటా ఎంతో కొంత లాభపడగలుగుతారు. గృహ మార్పు చేయాలన్న ఆలోచనలు చోటు చేసుకుంటాయి. పెండింగ్లో ఉన్న రిజిస్ట్రేషన్ పనిని సానుకూలపరచుకోవడం గాను మధ్యవర్తులను ఆశ్రయిస్తారు. పనులను సాధించుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగాల పరంగా చెప్పుకోదగిన మార్పులేమీ ఉండవు. ఆర్థికంగా లాభ నష్టాలు రెండూ ఉండవు. మిత్రులతో కలిసి వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. రాజకీయ పరంగా చర్చలు సాగిస్తారు. తరమత భేదం లేకుండా అందరినీ కలుపుకొని పనిచేస్తారు. తద్వారా లాభపడతారు. బ్యాంక్ రుణాలు అంది వస్తాయి. సెంటిమెంట్కు ప్రాధాన్యతనిస్తారు. కొద్ది కాలం సంతాన విషయంలో ఆందోళనకు గురి చేస్తాయి. పోరాడి మీ ప్రయోజనాలు రక్షించుకుంటారు. కోర్టుల వల్ల ఉపశమనం లభిస్తుంది. ఆర్థికంగా ఎదుటి వాళ్ళు సహాయం చేయడం కూడా సమస్యలు కారణమవుతుంది. మనోహరమైన సుందర ప్రదేశాలను సందర్శించాలన్న మీ కోరిక నెరవేరుతుంది. శుభకార్య విషయాలలో ఒక రకమైన స్తబ్దత ఏర్పడుతుంది. ఎటువంటి నిర్ణయాలు తీసుకోలేని పరిస్థితి నెలకొంటుంది. లోహపు వ్యాపారాలకు, రెడీమేడ్ దుస్తుల వ్యాపారాలకు, డాక్టర్స్కు, లాయర్స్కు, చార్టెడ్ అకౌంట్స్కు, ఫైనాన్స్ వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంది. ఈ రాశివారు సుబ్రహ్మణ్య పాశుపత కంకణం ధరించడం చెప్పదగిన సూచన. అలాగే ప్రతినిత్యం గణపతికి జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేయడం వలన మంచి ఫలితాలు అందుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ సిక్స్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే రంగు తెలుపు.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.